తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Hi, hello, నమస్తే. Welcome to our channel ManamTV. నేను మీ శాన్వి. ఈ రోజు మనతో పాటు senior political analyst Appasani Rajesh గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూసుకుంటే ఏపీలో టీడీపీ, జనసేన అలాగే బీజేపీ పొత్తు కోసం చాలా రకాల న్యూస్ అయితే వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు కూడా ఢిల్లీ వెళ్ళడం జరిగింది. కానీ ఈ పొత్తు కోసం ఎలాంటి క్లారిటీ లేదు. మరి ఏపీలో చూసుకుంటే బీజేపీ వాళ్ళు ఏమంటున్నారంటే టీడీపీ వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అంటున్నారు. అసలు ఏంటి పొత్తు ఉన్నట్టా లేనట్టా, ఏం జరుగుతుంది?
జనసేన తెలుగుదేశం పార్టీ కలిపి ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం సైజతోటి ఎన్నికల ఎన్నికలకు వెళ్ళాలి అనేది ఆ రెండు పార్టీల నాయకత్వాలు, శ్రేణులు కూడా ఒక నిశ్చితాభిప్రాయానికి వచ్చేశారు. కాకుంటే జనసేన పార్టీ ఆల్రెడీ ఎన్డీఏలో అలయన్స్ పార్ట్నర్గా కొనసాగుతూ ఉంది కాబట్టి కేంద్రంలో అధికారంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా సైజుతోటి కలిసి వచ్చిన పక్షంలో ఎన్నికలకి ఎదుర్కోవడానికి మరింత సానుకూల వాతావరణం ఏర్పడుతుందనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు పదే పదే భారతీయ జనతా పార్టీ కూడా మా కూటమిలోకి కలిసి వస్తుందని ఆశిస్తున్నాము అని చెప్పని ప్రకటిస్తూ ఉన్నారు. కానీ తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ నాయకత్వాల మధ్య కానీ శ్రేణుల మధ్య కానీ ఆ సుహృద్భావ వాతావరణం అయితే ఎక్కడ కనపడటంలా. అంటే జనరల్గా రాజకీయాల్లో ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో ఎలక్షన్స్లో పొత్తు కుదరాలి అని అంటే మొట్టమొదటిగా ఆ దిశగా చర్చలు జరగాలి. కానీ ఇప్పటి వరకు కనీసం ప్రాథమిక స్థాయి చర్చలు కూడా జరిగినట్టుగా మనకు ఎక్కడ సంకేతాలు లేవు.
అవును.
ఇదే సందర్భంలో మీరు రీసెంట్గా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ వాళ్ళ కార్యక్రమాలు చూసుకుంటే ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా వాళ్ళ కార్యాలయాల ఏర్పాటు, ఇరవై ఐదు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నికల వ్యూహానికి సంసిద్ధం అవుతున్నట్టుగా వాళ్ళ నాయకుల వైపు నుంచి ప్రకటనలు కూడా వస్తూ ఉన్నాయి. రీసెంట్గా పూడి తిరుపతిరావు గారు, భారతీయ జనతా పార్టీ ఉత్తరాంధ్ర ప్రాంత సీనియర్ నాయకులు, వారు కూడా మీడియాలో ఒక చర్చలో మాట్లాడుతూ కూడా ప్రస్తుతానికి మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇండిపెండెంట్గా పోటీకి సిద్ధమవ్వమని చెప్పని ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. మేబీ ఒకవేళ జాతీయ నాయకత్వం నిర్ణయిస్తే, నిర్దేశిస్తే రేపటి రోజున అలయన్స్ తోటి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తే ఆ రోజు దానికి సిద్ధపడతాం తప్ప అది మా స్థాయిలో తీసుకునే నిర్ణయం కాదు, అది మా జాతీయ నాయకత్వం తీసుకోవాల్సిన నిర్ణయం అని చెప్పని చెప్పడం కూడా జరిగింది. వాస్తవం అది. ఏ జాతీయ పార్టీకైనా వాళ్ళ హైకమాండ్ అనేది ఢిల్లీలో ఉంటుంది. వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే దానికి రాష్ట్ర శాఖలు కట్టుబడి ఉంటాయి. ఇక్కడ వీళ్ళ ఎమోషన్స్, వీళ్ళ కంపల్షన్స్తో సంబంధం ఉండదు. అది జాతీయ ప్రయోజనాల దృష్ట్యా, జాతీయ రాజకీయ అవసరాల దృష్ట్యా ఆయా రాజకీయ పార్టీలు తీసుకునే నిర్ణయాలకి స్థానిక నాయకత్వం కట్టుబడి ఉంటుంది. అయితే ఇక్కడ మీరు ప్రస్తావించినట్టుగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజల మనోభావాలు చూసుకున్నా, లేదు తెలుగుదేశం పార్టీ శ్రేణుల మనోభావాలు చూసుకున్నా కూడా భారతీయ జనతా పార్టీతోటి సైజ్కి అంత సానుకూల వాతావరణంలో అయితే లేరు.
ఓకే.
అంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతుంది ఎంత వాస్తవమో అంత వ్యతిరేకత కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల కూడా వ్యక్తమవుతూ ఉంది. ఇక్కడ నరేంద్ర మోడీ గారి పాలనా దక్షతో, ఆయన విధానాలు, ఆయన అనుసరి అనుసరిస్తున్న తీసుకుంటున్న నిర్ణయాల మీద ఆయన ఇక్కడ ఈ వ్యతిరేకత కారణం కాదు. జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయగలిగిన స్థాయి అధికారాలు, యంత్రాంగము వాళ్ళ చేతిలో ఉండి కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పుల్ని మరింతగా ప్రోత్సహిస్తున్నారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేసే ప్రయత్నం చేయటం లేదు. ఇవాళ విభజన జరిగిన రాష్ట్రంలో రెండో ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రాన్ని ప్రోగ్రెసివ్గా డెవలప్మెంట్ యాక్టివిటీ వైపు డ్రైవ్ చేయకుండా ఇవాళ ఒక డిస్ట్రక్టివ్ గవర్నమెంట్ రన్ చేస్తూ ఉంటే, విధ్వంసకర నిర్ణయాలు తీసుకుంటుంటే, ఇవాళ రాష్ట్రం తిరోగమనంలో, అంటే పురోగమించాల్సిన దగ్గర తిరోగమిస్తుంటే, రాజధాని నిర్మాణం దగ్గర నుంచి, ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం దగ్గర నుంచి, ఉపాధి కల్పన దగ్గర నుంచి, పెట్టుబడుల ఆకర్షణ దగ్గర నుంచి, శాంతి భద్రతల దగ్గర నుంచి అన్ని విధాల రాష్ట్రం నష్టపోతుంటే, ఆర్థిక క్రమశిక్షణ రాహిత్యం వల్ల లక్షల కోట్ల అప్పుల్లో కొనారిల్లిపోతుంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండదండలు అందిస్తా ఎఫ్ఆర్బిఎం పరిధి దాటి కూడా అప్పులకి ప్రోత్సహిస్తున్న తీరు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న తప్పుల్ని తెలిసి తెలిసి కేంద్ర ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది అన్న భావనలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు.
అవును.
ఇవాళ బాధితులుగా మారుతున్న ప్రతి వర్గం కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంతటి ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తున్నారో, జగన్మోహన్ రెడ్డి గారిని కాపాడుతుంది వీళ్ళే, ప్రోత్సహిస్తుంది వీళ్ళే, కట్టడి చేయకుండా మరింతగా ఆయన్ని బలోపేతం చేస్తుంది వీళ్ళే అన్న భావనలో కేంద్ర ప్రభుత్వం వైపు కూడా అదే ఆగ్రహావేశాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇటువంటి నేపథ్యంలో రా సహజంగానే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సందర్భంలో రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించిన అంశాలని తొంగలో తొక్కారు, పరిగణలోకి తీసుకోలేదు, నిర్ణయాధికారం చేతిలో ఉన్న కేంద్ర ప్రభుత్వ పెద్దలు రాష్ట్రం పట్ల వివక్ష ప్రదర్శించారన్న భావనలో ఉండి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తీవ్ర ఆగ్రహావేశాలు భారతీయ జనతా పార్టీ పట్ల వ్యక్తం చేశారు. దాని పర్యవసానమే భారతీయ జనతా పార్టీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నోటా కన్నా తక్కువగా zero point eight eight six percent ఓట్లకు పరిమితం అయిపో పరిమితం అయింది. ఆ తర్వాత జరిగిన తిరుపతి పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా కూడా చూసాం, కేవలం యాభై ఎనిమిది వేల ఓట్లు, అది కూడా జనసేన పార్టీ మద్దతు తెలిపి పవన్ కళ్యాణ్ గారు కూడా స్వయంగా ప్రచారం చేసినా కూడా అక్కడ ఆ పార్టీకి దక్కింది డిపాజిట్ కూడా దక్కించుకోలేనంతటి ఓట్లు దక్కడం జరిగింది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రజల చేత నిరాదరణకు గురవుతున్న భారతీయ జనతా పార్టీ తోటి చేరువ కావాలి అని చెప్పని తెలుగుదేశం శ్రేణులు ఆశించట్లా.
కాకపోతే ఏమవుతుందంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు అనుసరించే ఆయన ఎన్నికల వ్యూహాలు, ఆయన ఉల్లంఘనలు, ఆయన ద్వారా జరిగే దాడులు, దౌర్జన్యాలు, యంత్రాంగాన్ని గుప్పిట పెట్టుకొని ఆయన ఎన్నికలను ఒక ప్రహసనంగా మారుస్తున్న తీరు స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా కానీ, తిరుపతి పార్లమెంటు ఉప ఎన్నికల సందర్భంగా కానీ ఇప్పటికే అనుభవపూర్వకంగా రుచి చూస్తున్న నేపథ్యంలో అటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని కట్టడి చేయటం కోసమైనా సరే కేంద్ర ప్రభుత్వం అండదండలు అవసరము అని చెప్పని తెలుగుదేశం, జనసేన నాయకత్వాలు భావిస్తూ భావిస్తూ ఉండి ఉండొచ్చు. కానీ శ్రేణుల్లో అయితే పూర్తి విముఖత ఉంది.
అయితే ఇప్పుడు ప్రజల ఊహాగానాల ప్రకారం బీజేపీ అండ్ వైసీపీ కలిసి వస్తారు అన్న అంచనాలు ఏమైనా ఉన్నాయా?
అంటే వాళ్ళు డైరెక్ట్గా పోటీ చేయకపోవచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా భారతీయ జనతా పార్టీతోటి ఎన్నికల అలయన్స్ పెట్టుకొని పోటీ చేసే దిశగా సాహసం చేయకపోవచ్చు. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న కన్సాలిడేటెడ్ ఓటు బ్యాంక్ పరంగా చూసుకుంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన గెలుపుకి కీలకంగా దోహదం చేసింది మైనార్టీ ఓట్లు, క్రిస్టియన్ ఓట్లు చాలా బలంగా పనిచేసినాయి ఆయనకి. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మీద ఉన్న ఇమేజ్ దృష్ట్యా, ఒక రిలీజియస్ అనే ఒక ముద్ర పడున్న దృష్ట్యా ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తోటి అలయన్స్ పెట్టుకొని తన సొంత ఓట్ బ్యాంకును దూరం చేసుకునే సాహసం జగన్మోహన్ రెడ్డి గారి వైపు నుంచి జరుగుద్దని చెప్పని కూడా మనం కూడా భావించడం అవసరం లేదు. ఆ సాహసం ఆయన చేయరు. కాకపోతే ఏం జరుగుద్దంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి దక్కిన ఇరవై రెండు మంది లోక్సభ సభ్యుల బలం, అలాగే తొమ్మిది మంది రాజ్యసభ సభ్యుల బలాన్ని ఈ రోజు దాకా కేంద్ర ప్రభుత్వ ప్రతి అవసరానికి ఆ తన బలాన్ని ఎక్స్టెండ్ చేస్తూనే వచ్చారు. ఇప్పటిదాకా రాజ్యసభలో కేంద్ర ప్రభుత్వానికి సరిపోను సంఖ్యాబలం లేకున్నా కూడా ప్రతి బిల్లు అంటే కొన్ని కొన్ని వివాదాస్పద బిల్లుల్ని దేశ స్థాయిలో కొన్ని కొన్ని రాజకీయ పక్షాలు విభేదించిన సందర్భంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ మాత్రం అన్ని సందర్భాల్లో అన్ని బిల్లులకి కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలపడం జరిగింది. అలాగే రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి ఎన్నికల సందర్భంగా కూడా వాస్తవంగా కేంద్ర ప్రభుత్వానికి చాలా కీలకంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వైసీపీ పార్టీ మద్దతు అవసరమైన సందర్భంలో కూడా రాష్ట్ర విభజన చట్టానికి సంబంధించిన అంశాలను, ప్రత్యేక హోదా లాంటి అంశాలను ప్రస్తావించకుండానే జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వానికి మద్దతు తెలిపిన తీరు చూసాం. ఇటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ కూడా ఏం భావిస్తుంది అని అంటే ఇప్పుడు ఏదో ఒక పార్టీతో పొత్తు పెట్టుకొని రెండో వాళ్ళని దూరం చేసుకునే అవసరం మనకేముంది, ప్రస్తుతం విభజన జరిగిన రాష్ట్రం, వాళ్ళు కేంద్రంలో మనమే అధికారంలోకి వస్తాం, అధికారంలో ఉన్న మన దగ్గరికి వాళ్ళ అవసరం రీత్యా ఎవరు నెగ్గినా మన దగ్గరికి రావాలి, రేపటి రోజున మనకు మద్దతు ఇచ్చి తీరాల్సిన పరిస్థితే. కాబట్టి మనం ఒడ్డు నుండే చూద్దాం, ఆ ఈతలో ఎవరు నెగ్గి మన నెగ్గినా నెగ్గినాళ్ళు మన దగ్గరికి రావాలి. కాబట్టి తెలుగుదేశం భారతీయ వైసీపీ పార్టీ అని చెప్పని ఒకరి వైపు మనం స్వింగ్ అయ్యి రేపటి రోజున ఒకవేళ రెండో వారు నెగ్గిన పరిస్థితిలో ఒకళ్ళని మనం ఎందుకు దూరం చేసుకోవాలి, కాబట్టి మనం ఒడ్డునే ఉందాము అన్న భావనలో కేంద్ర భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఆలోచిస్తున్నట్టుగా తెలుస్తుంది.
మరి బీజేపీ పార్టీ నాయకులు ఏంటంటే పవన్ కళ్యాణ్ గాని మా పార్టీలోకి వస్తే ఫ్యూచర్లో మెయిన్గా మీరే ఉంటారు, సో మాతో పొత్తు పొత్తు పెట్టుకోండి అని అంటున్నారంట. మరి ఇది ఎంతవరకు నిజమంటారు?
అంటే ఒకటి ఇక్కడ వాస్తవంగా అటువంటి ప్రపోజల్స్ చేయొచ్చు. అంటే పవన్ కళ్యాణ్ గారిని వదిలేసుకొని భారతీయ జనతా పార్టీ ఇప్పుడు ఇండిపెండెంట్గా పోటీ చేసిన మూలాన భారతీయ జనతా పార్టీ మరొకసారి రెండు వేల పంతొమ్మిది నాటి బెటరు ఫలితాలను ఎదుర్కోవాల్సిన పరిస్థితులు తప్ప అంతకన్నా మెరుగైన ఫలితాలు నమోదవుతాయని నమ్మకం లేదు.
ఉమ్. ఉమ్.
ఇటువంటి సందర్భంలో తెలుగుదేశం జనసేన కలిపి అలయన్స్గా పోటీ చేయడానికి సిద్ధపడుతున్న నేపథ్యంలో బహుశా మనం కలిపి పోటీ చేద్దాం, మీరు ముందు నుంచి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నారు కదా, మనిద్దరం కలిపి పోటీ చేద్దాము, మిమ్మల్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా మేము ప్ర ప్రకటిస్తాము, ఇప్పుడు కాకుండా మీకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికైనా సరే మిమ్మల్ని ముఖ్యమంత్రి స్థాయికి ఎమర్జీ చేయటానికి తెలు ఒకసారి ఈ ఎన్నికల్లో కనుక ఓడిపోయిన పక్షంలో తెలుగుదేశం పార్టీ నిర్వీర్యం అవడానికి మీరు బలపడటానికి ఆస్కారం ఉంటుందని చెప్పని సలహా సూచనలు ఇస్తే ఇచ్చుండొచ్చేమో.
అవును. ఉమ్. ఉమ్.
కాకపోతే ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆయన ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడు, ఆయన రెండు వేల పద్నాలుగులో పార్టీ ఏర్పాటు చేసుకొని రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అప్పుడున్న చాలా కొద్ది కాలంలోనే ఎన్నికలకు సమాయత్తవటం కష్టం అనే ఆలోచనతోటి ఆ ఎన్నికల్లో పోటీ చేయకుండా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా, ప్రభుత్వ వ్యతిరేక ఓటు అని కూడా కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక ఓటు చీలకుండా ఉండటం కోసం ఆ రోజు తెలుగుదేశం బీజేపీ కూటమికి మద్దతు ఇవ్వడం జరిగింది.
అవును. ఉమ్.
తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు కమ్యూనిస్ట్ పార్టీలు బహుజన సమాజ్ పార్టీ కలిపి కూటమిగా పోటీ చేశారు.
ఉమ్.
కానీ ఆ ఎన్నికల్లో వారికి ఎదురైన ఫలితాల నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఎన్నికలు అనేది ఒక నవ్వారు నెవర్ అనే సిచ్యువేషను. ఈ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గారు మొట్టమొదటిగా తన తాను రుజువుపరచుకోవాలి, తన పార్టీని కాపాడుకోవాలి, ఒక గౌరవప్రదమైన గెలుపు దక్కించుకోవాలి.
ఉమ్.
అదే సందర్భంలో నాయకుడిగా తనను తాను ప్రజల ముందు కూడా రుజువుపరచుకోవాల్సిన అవసరం. ఇటువంటి నేపథ్యంలో ఇక్కడ ఒకసారి గమనించుకుంటే చిరంజీవి గారైనా పవన్ కళ్యాణ్ గారైనా అంటే మోస్ట్ ఎఫెక్టివ్ క్రౌడ్ పుల్లర్స్ వాళ్ళు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి అంటే ఇవాళ వాళ్ళకున్న ప్రజాకర్షణ నేపథ్యంలో వాళ్ళకి నటులుగా వాళ్ళకున్న అభిమానుల పరంగా చూసుకున్నప్పుడు మిగిలిన రాజకీయ పక్షాల కన్నా వాళ్ళకున్న అడ్వాంటేజ్ ఏంటి అంటే మిగిలిన రాజకీయ పక్షాలు ఖర్చు పెట్టి ప్రయాసపడి క్రౌడ్ పుల్లింగ్ చేయాల్సిన దగ్గర వీళ్ళకున్న ఆకర్షణ రీత్యా సహజంగానే వాళ్ళకి క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్న దృష్ట్యా చాలా ఈజీగా పార్టీని నడిపించుకోవడానికి ఆస్కారం ఉన్నా కూడా ఎన్నికల రంగం దగ్గరికి వెళ్ళేటప్పటికీ చిరంజీవి గారు స్వయంగా పాలకొల్లులో ఓడిపోయినారు, అల్లు అరవింద్ గారు అనకాపల్లిలో ఓడిపోయినారు, నాగబాబు గారు నరసాపురంలో ఓడిపోయినారు, పవన్ కళ్యాణ్ గారు రెండు స్థానాల్లో ఓడిపోయారు.
ఉమ్. అవును. అవును.
అంటే అంతటి క్రౌడ్ పుల్లింగ్ ఎబిలిటీ ఉన్నా కూడా ఎన్నికల దగ్గర సక్సెస్ కాలేకపోయారు.
అవును.
ఈ అంటే ఈ ఓటమి పరంపరకి ఒక ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది, ముగింపు పలికి ఒక ఘనమైన విజయాన్ని నమోదు చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఉమ్.
ఈ రీత్యానే ఆలోచిస్తూ పవన్ కళ్యాణ్ గారు కూడా రాజకీయాల్లో గ్రౌండ్ రియాలిటీని రియలైజ్ అయ్యి గ్రౌండ్ రియాలిటీ ఏంటి అనేది ఆయనకు అర్థమైన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక బలమై బలమైన పాలకుని ఓడించాలి అని అంటే ఆయనకున్న మీడియా సపోర్టు, ఆయనకున్న ఆర్థిక బలం, ఆయనకున్న యంత్రాంగ బలం, ఆయన చేతిలో ఉన్న వ్యూహకర్తల వ్యూహ బలం, వీటన్నిటినీ ఛేదించి ఆయన్ని ఓడించాలి అని అంటే ప్రభుత్వ వ్యతిరేకత చేరకుండా ఇవాళ బలమైన తెలుగుదేశం జనసేన కలిపి పోటీ చేస్తే అది సాధ్యం అని చెప్పని పవన్ కళ్యాణ్ గారు భావిస్తున్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి తన పార్టీ, అదే సందర్భంలో రాష్ట్ర ప్రయోజనాలు, తన రాజకీయ భవిష్యత్తు, ఇవన్నీ ఆలోచించే ఆయన ఒక స్థిర నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అవును.
ఇటువంటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ అంటే ఇటువంటి ప్రతిపాదన ఏదైనా ముందు పెట్టినా అవి ప్రాక్టికల్గా అవి వైబుల్ అవుతాయా కాదనేది ఆయనకు అవగాహన ఉంది కాబట్టి వాటిని పరిగణలోకి తీసుకోవడానికి వారు కూడా సిద్ధంగా లేరు. ఇటువంటి నేపథ్యంలోనే తెలుగుదేశం జనసేన కూటమిగా ఎన్నికలకి వెళ్ళటానికి సమాయత్తం అవుతా ఉన్నాయి. ఇన్ బహుశా నేను అనుకోవటం ఏంటంటే ఆ రెండు పార్టీలు కనుక కూటమిగా కట్టినప్పుడు భారతీయ జనతా పార్టీ తోటి దూరం మెయింటైన్ చేసినప్పుడు అవసరమైతే సిపిఎం సిపిఐ పార్టీలు కూడా అలయన్స్లో కలవటానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే,
అప్పుడు ఒక సెక్యులర్ ఫ్రంట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఒక బలమైన సవాలు విసరటానికి ఆస్కారం ఉంటుంది.
thank you sir.